bhakthi tv ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారికి గ్రహ సంచారం ఎలా ఉండనుంది, వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది, ఎటువంటి దానాలు చేస్తే మంచిది ఇత్యాది అంశాలు మనకు తెలియచేయటానికి ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. నమస్కారము. గ్రహగమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం సింహలగ్నం, సింహలగ్నంలో సూర్య భగవానుడు స్వక్షేత్ర స్థితి, బుధ కేతువులు కూడా సింహరాశిలోనే ఉన్నారు. కుజుడు తులారాశిలో, రాహు కుంభరాశిలో, శని మీనరాశిలో, చంద్రుడు ఉచ్చులో వృషభంలో, గురువు మిథునంలో, శుక్రుడు కర్కాటకంలో ఉన్నారు. భాద్రపద బహుళ సప్తమి నుండి బహుళ చతుర్దశి వరకు సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు వారం ప్రారంభ చక్రంలో రవి, చంద్ర, కుజ, గురు, శని గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నాయి. వారం ప్రారంభ చక్రంలో రవి, చంద్ర, కుజ, గురు, శని గ్రహాలు స్వనక్షత్రాల్లో సంచరిస్తున్నాయి. స్వనక్షత్ర స్వరాశయ అని శాస్త్రం చెబుతోంది. పద్నాలుగో తారీఖు పద్నాలుగవ తేదీ బహుళ అష్టమి, పదహారో తారీఖు మంగళవారము చంద్ర బృహస్పతి సంయోగం. దీన్నే గజకేసరి యోగం కూడా అంటాము. అలాగే చంద్రుడు అదే రోజు పునర్వసు నక్షత్రంలో ఉన్నారు. పదిహేడో తారీఖు పుష్యమి నక్షత్రంలో, పదిహేడో తారీఖు ఇందిరా ఏకాదశి, పంతొమ్మిది శుక్ర ప్రదోష వ్రతం, శుక్ర మఘ సంయోగము పంతొమ్మిదో తారీఖు. అదే రోజు చంద్రుడు మఘా నక్షత్రంలో ఉంటారు. అదే రోజు చంద్రుడు శుక్రుడితో ఉంటారు. ఇరవయో తారీఖు మాస శివరాత్రి. ఇవి ఈ వారంలో సంభవిస్తున్న ఖగోళ విశేషాలు.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి రెండు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. నాలుగో రాశిలో శుక్రుడు, పదకొండులో రాహువు. ఆర్థిక అంశాలు చాలా చక్కగా ఉన్నాయి. మీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ధన సంపాదనకి సంబంధించిన కీలకమైన నిర్ణయాలు ఈ వారంలో తీసుకుంటారు. సరైన ప్రణాళికల ద్వారా ఆదాయాన్ని పెంచుకునే వీలు కలుగుతుంది. పెట్టుబడి రూపంలో అభివృద్ధి సూచితం. స్థిరాస్తులు పెరుగుతాయి. గృహ వాహనాది యోగాలు సౌఖ్యాన్ని ఇస్తాయి. ప్రయాణాల్లో మేలు జరుగుతుంది. ఏకాగ్రతతో చేసే పనులు కలిసి వస్తాయి. ఏకాగ్రతకు భంగం కలిగించే వారు ఉంటారు కాబట్టి జాగ్రత్తగా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కృషిని కొనసాగిస్తూ ముందుకు సాగితే కాలమే మిమ్మల్ని గుర్తిస్తుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసాన్ని నింపండి. ధైర్యంగా పనిచేయండి. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోండి. ఎవరికీ ఇబ్బంది కలిగించకుండా ప్రవర్తించండి. మితభాషణం శాంతినిస్తుంది. దగ్గర వారితో విభేదాలు రానియవద్దు. కుటుంబంలోని వ్యక్తులపై విసుగు ప్రదర్శించరాదు. కుటుంబ సభ్యులతో కలిసి కృషి చేయాలి. వ్యాపారంలో కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు శని ప్రీతిగా ధ్యానం చేయాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
మేషరాశి వారు శనిని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
నువ్వులు దానం చేయండి.
గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి ఏడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, ఆరులో కుజుడు, నాలుగులో బుధుడు, రెండులో గురువు, మూడులో శుక్రుడు, పదకొండులో శని, పదిలో రాహువు. అత్యద్భుతమైన శ్రేష్టప్రదమైన కాలం. శుభకాలం నడుస్తోంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం చాలా మంచిది. ఇప్పుడు తీసుకునే ప్రతి నిర్ణయం విజయవంతమవుతుంది. మీ ఆశయాలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేయండి. స్వల్ప ప్రయత్నంతోనే బ్రహ్మాండమైన ఫలితాలు సిద్ధిస్తాయి. గతంలో చేసిన కృషికి తగిన ప్రతిఫలం ఇప్పుడు లభిస్తుంది. అదృష్టవంతులవుతారు. ఏ విధంగా చూసుకున్నా శుభమే గోచరిస్తోంది. సద్భావనతో, ధార్మిక చింతనతో సమాజానికి ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. నిరంతర సాధనతో త్వరగా లక్ష్యాలు సిద్ధిస్తాయి. వ్యాపార లాభాలు చాలా బాగుంటాయి. బుద్ధిబలం బాగుంది. సమయస్ఫూర్తితో ముందుకు సాగితే మంచిని సాధిస్తారు. ఉత్సాహంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. ఆర్థిక స్థితిగతులు చాలా బాగుంటాయి. సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మబద్ధంగా ఆర్థిక అభివృద్ధిని సూచిస్తున్నాయి.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
అన్ని విధాలా మేలు జరుగుతోంది. వృషభ రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
ఏడు గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రవికేతువులు. లక్ష్మీ యోగం అనుకూలంగా ఉన్నది. ఉద్యోగ ఫలాలు శుభాన్నిస్తాయి. ఉద్యోగపరంగా మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. సమర్థవంతంగా పనిచేసి ఒత్తిడిని అధిగమిస్తారు. ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా మీ ధర్మాన్ని మీరు జాగ్రత్తగా నిర్వర్తిస్తే సరిపోతుంది. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో ఏకాగ్రతను పెంచండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా జాగ్రత్తగా పనిచేస్తే వ్యాపారంలో శ్రేయోదాయకమైన భవిష్యత్తు లభిస్తుంది. దైవానుగ్రహంతో ఆపదల నుండి బయటపడతారు.
కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి ఉద్యోగంలో కృషి చేస్తే తగిన ప్రతిఫలం లభిస్తుంది. బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన ఆదర్శవంతమవుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. వారం మధ్యలోనే మేలు చేకూరుతుంది. అధిక గ్రహాలు దోషస్థానంలో ఉండటం వల్ల స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నప్పటికీ బుద్ధి బలంతో పనిచేస్తే మీకు విజయాలు త్వరగా సిద్ధిస్తాయి.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశివారు దుర్గామాతని ధ్యానించడం మంచిది.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
దుర్గామాతని దర్శించడం ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
దానాల విషయంలో తొమ్మిదిలో రాహు ఉన్నారు. రాహు ప్రీతిగా మినుములు కొద్దిగా దానం చేయండి.
గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో చంద్రుడు, రెండులో బుధుడు, జన్మ శుక్రుడు. మనోబలంతో పనిచేయడం ద్వారా కాలం సహకరిస్తుంది. సత్ఫలితాలు సాధిస్తారు. వ్యాపార యోగం అత్యద్భుతంగా ఉన్నది. ఎందుకని? ధనస్థానంలో బుధుడు ఉండటం వల్ల వ్యాపారంలో తోటివారి నుండి తగినంత గుర్తింపు లభిస్తుంది. ప్రోత్సాహం ఉంటుంది. ప్రతిభతో పనిచేయండి. ముఖ్య కార్యక్రమాల్లో ఎంత ఓర్పుతో పనిచేస్తే అంత ఉన్నతమైన అత్యధిక శుభ ఫలితాలు కలుగుతాయి. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అవసరాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. పెట్టుబడుల విషయంలో మేలు జరుగుతుంది. అధిక స్పష్టతతో పనిచేస్తే ధనాదాయ మార్గాలు పెంచుకోవడానికి వీలు కలుగుతుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి బ్రహ్మాండంగా ఉన్నది. అదే సమయంలో రుణ సమస్యలకు కూడా అవకాశం గోచరిస్తోంది కాబట్టి సందర్భాన్ని బట్టి ముందుకు సాగండి. ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. ఉద్యోగంలో శత్రుపీడ కనపడుతోంది. ఎవరితోనో విభేదాలు వద్దు. సౌమ్య సంభాషణతో లక్ష్యాలను పూర్తి చేయండి. మీరు అనుకున్నది మీకు సిద్ధిస్తుంది. అధికారుల నుండి ఒత్తిడి గోచరిస్తోంది కాబట్టి శాంతంగా ముందుకు సాగండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
చతుర్థంలో కుజుడున్నాడు. కుజప్రీతిగా కందులు దానం చేయండి.
సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి సింహరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. దశమంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, లాభంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు. శ్రేష్టమైన ఫలితాలు సాధిస్తారు. న్యాయబద్ధంగా పనిచేస్తే అధిక లాభాలు గడిస్తారు. కాలం అనేక విధాలుగా సహకరిస్తుంది. సకాలంలో నిర్ణయాలు తీసుకోవాలి. అనవసరమైన ఆలోచనలతో కాలయాపన చేయకుండా ముందస్తు ప్రణాళికలతో తగు విధంగా కృషిని కొనసాగిస్తే అనుకున్నది సిద్ధిస్తుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలుంటాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. గతానుభవంతో కృషి చేసి పెద్దలను మెప్పించండి. ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా సమయస్ఫూర్తితో ముందుకు సాగండి. మేలు జరుగుతుంది. ఆవేశపరిచే వాళ్ళు ఉంటారు.
ఎక్కడా ఇబ్బందికి గురి కావద్దు, సహనాన్ని కోల్పోవద్దు. తన శాంతమే తనకు రక్ష అన్న సూత్రాన్ని పాటించండి. ఆర్థిక విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అధికంగా ఖర్చులు గోచరిస్తున్నాయి. సందర్భానుసారంగా ధనాన్ని సద్వినియోగం చేయండి. సాంకేతిక లోపం ఏర్పడకుండా చూసుకోండి. మొహమాటాన్ని తగ్గించి సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసుకోవాలి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా శ్రద్ధ పెంచాలి. దైవ బలము ముందుకు నడిపిస్తుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు శని ధ్యానం చేయడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
అష్టమంలో శనిగ్రహం ఉన్నది. శనిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నువ్వులు దానం చేయండి.
ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో శుక్రుడు, ఆరులో రాహువు. లక్ష్మీ కటాక్షం అనుకూలంగా ఉన్నది. ఏకాదశంలో ఉన్న శుక్రయోగము శుభాన్ని ప్రసాదిస్తుంది. కర్తవ్య దీక్షతో ముందుకు సాగండి. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఎంత పట్టుదలతో పనిచేస్తే అంత శుభం జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగటం అవసరం. ఉద్యోగంలో స్వల్ప ఆటంకాలు గోచరిస్తున్నాయి. శాంతంగా నిర్ణయాలు తీసుకొని బాధ్యతలని నిర్వర్తించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ పనులు వాయిదా వేయవద్దు. నిరంతర సాధన విజయాన్ని ప్రసాదిస్తుంది. సంభాషణలో స్పష్టత అవసరం. వివాదాలకు దూరంగా ఉంటూ బుద్ధి బలంతో విజయాలు సాధించాలి. ముఖ్య కార్యక్రమాల్లో ఇతరుల మాటలు విని పనిచేయకుండా మీ సొంత నిర్ణయాలతో లేదా మీ ఆత్మీయుల నిర్ణయాలతో, మీ మిత్రుల నిర్ణయాలతో ముందుకు సాగినట్లయితే ఎటువంటి ఇబ్బంది ఏర్పడదు. అపరిచితులని చేరతీయవద్దు. మొహమాటానికి పోయి ఇబ్బందులు గురి కావద్దు. ఆర్థికంగా ఇబ్బందులు గురి కాకుండా చూసుకోవాలి. మంచి నిర్ణయాలు తీసుకోబోయే ముందు లక్ష్య సాధనకై ఒకసారి పునరాలోచించండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాయిదాల పర్వం లేకుండా ఎప్పటి పనులు అప్పుడే బద్దకించకుండా పూర్తి చేసుకుంటే విజయం తథ్యం.
కన్యా రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకున్నట్టయితే వారాంతంలో శుభవార్త వింటారు.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి దివ్యంగా ఉన్నదండి. ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. ఏకాదశంలో రవి, కేతు, బుధులు, తొమ్మిదిలో గురువు, ఆరులో శని. దివ్యమైన కాలం నడుస్తోంది. ఉద్యోగ వ్యాపారాల్లో బ్రహ్మాండమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ యోగ్యతను అనుసరించి పనిచేయండి. సంతృప్తికరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగంలో కలిసొస్తుంది. పై అధికారుల నుండి ప్రోత్సాహం ఉంటుంది. తోటివారి నుండి గుర్తింపు లభిస్తుంది. గౌరవప్రదమైన జీవనం కొనసాగుతుంది. స్థిరమైన ఫలితాలు ఉద్యోగంలో సాధిస్తారు. వారం మధ్యలో కొద్దిగా ఇబ్బంది ఏర్పడుతున్నప్పటికీ ఓర్పుతో పనిచేయడం ద్వారా సమస్య తొలగుతుంది. ఆర్థిక విషయాలలో శ్రద్ధ వహించండి. మొహమాటాన్ని పక్కన పెట్టి పనిచేస్తే నష్టాన్ని నివారించవచ్చు.
అభీష్ట సిద్ధి కలుగుతుంది. శ్రేష్టమైన ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. అపారమైన బుద్ధిబలం మీ సొంతమవుతుంది. సమయానుకూలంగా ఆలోచించి మంచి నిర్ణయాలు సాధించండి. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఏకాదశంలో ఉన్న బుధయోగం ఉన్నత స్థితిని ప్రసాదిస్తుంది. సంతృప్తికరమైన జీవన విధానం కొనసాగుతుంది. సరైన కార్యాచరణ ముందుగానే నిర్దేశించుకొని దానికి తగ్గట్టుగా ఫలితాలు సాధించాలి.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారికి గ్రహయోగం అనుకూలిస్తుంది. లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
మహాలక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో చంద్రుడు, దశమంలో రవికేతువులు, భాగ్యంలో శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఉద్యోగంలో శుభప్రదమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలను సంపాదిస్తారు. ప్రతి పనిలో మీ కృషి కనపడుతుంది. మీ ప్రతిభ నలుగురికి తెలుస్తుంది. అందుకు అవసరమైన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. తగిన గుర్తింపు ఉంటుంది. మంచి పేరు సంపాదిస్తారు. బాధ్యతాయుతంగా పనిచేసి సత్ఫలితాలు సాధిస్తారు. లక్ష్మీ అనుగ్రహం విశేషంగా గోచరిస్తుంది. భాగ్య శుక్రయోగం విజయాన్ని ప్రసాదిస్తుంది. ఆధ్యాత్మికంగా దైవబలం పెరుగుతుంది. సమయానుకూలంగా పనిచేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఇదే విధంగా నైపుణ్యంతో పనిచేయండి. వ్యాపారంలో కూడా ఆటంకాలు తొలగి అభివృద్ధిని సాధించడానికి మార్గం సుగమమవుతుంది. చంచలత్వం లేకుండా సంభాషించాలి. నిర్ణయాలు తీసుకోబోయే ముందు దగ్గర వారితో సంప్రదిస్తే వ్యాపారంలో ఎదురయ్యే ఆటంకాలు వాటంతటవే తొలగుతాయి. మీరు చేస్తున్న కృషి వారాంతంలో విజయవంతమవుతుంది.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ద్వాదశంలో కుజగ్రహం ఉన్నది కాబట్టి కుజుణ్ణి దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
కందులు దానం చేయండి.
గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఆరులో చంద్రుడు, పదకొండులో కుజుడు, ఏడులో గురువు, ఎనిమిదిలో శుక్రుడు, మూడులో రాహువు. శ్రేయోదాయకమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా పలు మార్గాల్లో లాభాలు పొందుతారు. ఉద్యోగంలో సకాలంలో పనిచేయడం ద్వారా కలిసి వస్తుంది. చైతన్యవంతంగా ఆలోచించాలి. చెడు ఏమాత్రం ఊహించవద్దు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఎవరి మాటలను మనస్సుకు తీసుకోకుండా మీరు చేస్తున్న పనిపైనే మీ దృష్టి నిలబడాలి. ఎట్టి పరిస్థితుల్లో మనోబలాన్ని కోల్పోవద్దు. శుభగ్రహ స్థితి మేలైన ఫలితాలను ప్రసాదిస్తుంది.
సరైన కార్యాచరణ ద్వారా సత్ఫలితాలు అందుతాయి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా బుద్ధిబలంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. గతానుభవం రక్షిస్తుంది. వ్యాపారంలో పనిచేసేటప్పుడు ఆత్మీయుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. అనుభవపూర్వకంగా పనిచేయాలి. ఆర్థిక అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి సందర్భానుసారంగా వ్యవహరించండి. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో సఫలీకృతులవుతారు. లాభ కుజయోగము భూలాభాన్ని అలాగే ధర్మ మార్గంలో విజయాన్ని ప్రసాదిస్తుంది.
ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
ధనస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారు కేవలం శనిగ్రహం మాత్రమే తృతీయంలో యోగిస్తోంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఏకాగ్రతతో పనిచేస్తే ముఖ్య కార్యక్రమాల్లో కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మనోబలం సర్వప్రధానం. చెడు విషయాలు మనసుకు కలగనీయవద్దు. చెడు ఆలోచనలతో నిరుత్సాహం చెందకుండా మంచి ఆలోచనలు చేస్తూ ఉత్సాహంగా కార్యాచరణ రూపొందించండి. కాలాన్ని వృధా చేసే వాళ్ళు ఉంటారు. కాలక్షేపం కాకుండా మంచి కార్యాలకు కాలాన్ని వినియోగించండి. వృధా ప్రసంగాలతో, వ్యర్థ ప్రేలాపనలతో కొందరు మిమ్మల్ని విసిగించే అవకాశం ఉంది. కాబట్టి పనిపై దృష్టి నిలపండి. క్రమంగా కృషిని బట్టి కాలమే మీకు విజయాన్ని ప్రసాదిస్తుంది. ఎందుకంటే పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయి, గ్రహదోషం అధికంగా ఉంది. ఇలాంటి సందర్భంలోనే సమయస్ఫూర్తిని ప్రదర్శించాలి. గతానుభవాన్ని వినియోగించాలి. మిత్రుల సూచనలు తీసుకోండి. ముఖ్య కార్యక్రమాలు అప్రమత్తంగా ఉండండి. చంచలత్వం లేకుండా ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. ఎటువంటి ప్రయోగాలు చేయకుండా ఉన్నదాన్ని కాపాడుకుంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదురయ్యే సమస్యల నుండి త్వరగా బయటపడతారు. సకాలంలో పనిచేయడం ద్వారా కార్యాలు పూర్తి చేయగలుగుతారు. మీ సత్యనిష్ట మిమ్మల్ని కాపాడుతుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవడం ఉత్తమం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మకర రాశి వారు నవగ్రహాల్ని దర్శించాలి.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
నవధాన్యం నవగ్రహాలకు అర్పించాలి.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి కేవలం గురుగ్రహం మాత్రమే యోగిస్తోంది పంచమంలో. ముఖ్య కార్యక్రమాల్లో గురుబలం సహకరిస్తుంది. పంచమ బృహస్పతి యోగం అద్భుతమైన తెలివిని ప్రసాదిస్తుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా కార్యసిద్ధి ఉంటుంది. ఏ పని చేస్తున్నా అందులో స్పష్టత అవసరము. గ్రహ గ్రహదోషం అధికంగా ఉన్నది కాబట్టి ప్రతి పని ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. స్పష్టమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. మిత్రుల సూచనలు లేదా కుటుంబ సభ్యుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. ప్రతి పని ఇంట్లో వాళ్ళతో చెప్పి చేయాలి. విసుక్కోకూడదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుభవం అవసరం.
మీ ఆశయాలకు భంగం కలగకుండా ఉండాలంటే నిరంతర సాధన అవసరం. ఉద్యోగంలో ప్రధానంగా అపార్థాలకు అవకాశం కల్పించకుండా సకాలంలో స్పందిస్తూ పనులను పూర్తి చేయాలి. లాభ నష్టాలకు అతీతంగా పనిచేయండి. నిస్వార్థమైన మీ సేవ పనిలో నైపుణ్యాన్ని పెంచుతుంది. త్వరగా గుర్తింపుని ప్రసాదిస్తుంది. ప్రతిభను ఉపయోగించి పనిచేయడం ద్వారా మేలు జరుగుతుంది. వ్యాపారంలో కూడా ఏకాగ్రతను పెంచాలి. మీ వినయమే మీ విజయానికి మూలమని గమనించండి. వారాంతంలో శుభం జరుగుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు ఈశ్వర ధ్యానంతో పాటు నవగ్రహాలని స్మరించాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహాలని దర్శించడం మంచిది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి మీనరాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. తృతీయంలో చంద్రుడు, పంచమంలో శుక్రుడు, ఆరులో రవి, బుధ, కేతువులు. శ్రేష్టమైన కాలం నడుస్తుంది. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. అభీష్ట సిద్ధి కలుగుతుంది. నిర్ణయాత్మకంగా కార్యాచరణ ఉండాలి. నిర్మాణాత్మకంగా కృషి కొనసాగాలి. ముందస్తు ప్రణాళికలు మేలు చేస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. లక్ష్మీ యోగం శుభప్రదం. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. వ్యాపారంలో కలిసొస్తుంది. మేలైన ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. మిత్రుల అండ పెరుగుతుంది. ఉద్యోగంలో కూడా శుభం జరుగుతుంది. ఉన్నత స్థితి కలగడానికి ఉద్యోగంలో మీ కృషి ఎంతగానో సహకరిస్తుంది. ప్రతిభతో మెప్పిస్తారు. నలుగురు మీ శ్రమని గుర్తిస్తారు. పేరు ప్రతిష్టలు సమాజంలో సంపాదిస్తారు. దేనికోసమై ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. శాంతంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. వివాదరహితంగా ముందుకు సాగండి. విజయమే లక్ష్యంగా కృషి చేయటం ద్వారా అభీష్ట సిద్ధి కలుగుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
దానాలు అవసరం లేదు.
ఈనాటి వారఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారు ఎటువంటి దానాలు చేస్తే మంచిది, అలాగే ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది ఇత్యాది అంశాలు వారందరికీ తెలియపరిచినందుకు మీకు ధన్యవాదాలు. వీక్షించారుగా, ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.